చాలా స్పష్టంగా ఇద్దరు చెప్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రగతిని మెచ్చి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాన్ని మెచ్చి వస్తూ ఉన్నారని. ప్రభుత్వం చేస్తున్న యాక్టివిటీస్ని కూడా ఈయన ప్రైజ్ చేస్తూ యాక్సెప్టబుల్గానే సంతోషంగా వెళ్తున్నట్టుగా అర్థమవుతుంది. ముందుగా రామ్మూర్తి గారు, ఇది ఖచ్చితంగా మీ పార్టీకి ఒక పెద్ద షాక్ లాగానే భావించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంపీ కొంతమంది ఎంపీలను కోల్పోయారు, తర్వాత ఎమ్మెల్యేలు వరుసగా వన్ బై వన్ కోల్పోతూ ఉన్నారు. ఈరోజు మీ మీ పార్టీ అధినేత లక్ష్మీపుత్రుడిగా పిలుచుకున్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా మీ పార్టీని వీడారు. ఏంటి అసలు మీ పార్టీ మనుగడ సాధ్యమేనా? ఈ విధంగా నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఉంటారా ఎమ్మెల్యేలు అందరూ ఉంటారా నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా?
యా brk news ప్రేక్షకులకు, నాతో డిబేట్ లో పాల్గొంటున్న పెద్దలకు ఆ అందరికీ నమస్కారం. మీరు ఇంకా చాలా బీఆర్ఎస్ పార్టీని ఒక పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏలి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు పోతున్నారు. ఈ పార్టీని తక్కువ అంచనా వేయొద్దని ఈ సందర్భంగా మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అరవై ఐదు లక్షల సభ్యత్వం ఉండి ఎలాంటి ఇబ్బందులనైనా, అంటే ఒక్కరై ఒక్కరే ఒక్కరిగా బయలుదేరిన కేసీఆర్ గారు కొన్ని లక్షల మందిని ఏకం చేసి ఎన్నో ఒడుదుడుకుల్ని, అటు చంద్రబాబు నాయుడు కానీ, అంతకుముందు రాయ రాజశేఖర్ రెడ్డి కానీ, అంతకుముందు ఇంకా ఆ పెద్ద పెద్ద దురందుల్ని ఎదుర్కొని నిలబడ్డ పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అప్పుడే చాలా మంది చీల్స్తాము, కొంటాము, ఎంతో మంది అమ్ముడుపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది ఈ తెలంగాణ జేబు సంస్థలాగా, అంటే తెలంగాణ ఇంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రం కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ వన్ స్థాయిలో నిలుపుతున్న నిలిపిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఎవరో ఒకరిద్దరు పోయినంత మాత్రాన ఎవరు స్వార్థపరులు చూడండి.
రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు రామ్మూర్తి గారు నేను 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 అదే చెప్తున్నాను నేను అదే చెప్తూ ఉన్నాను.
శ్రీనివాస రెడ్డి గారు శ్రీనివాస రెడ్డి గారికి ఏం తక్కువ చేసింది బీఆర్ఎస్ పార్టీ? ఆయన ఈ టైంలో సావుదలలో రేపో మాపో సచ్చే టైంలో అసలు ఇక ఆ అక్క ఉంది కానీ మాట్లాడకూడదు. ఆయన టాయిలెట్ కూడా కొంకుల మీద పోసుకునే పరిస్థితి, అడుగు తీసి అడగేయలేని పరిస్థితి. గట్లాంటి నాయకులు ఈ పార్టీని విడిచి పోతున్నారు అంటే ఎంత స్వార్థము. అంటే ఇన్ని రోజులు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా బీఆర్ఎస్ పార్టీలో అన్ని ఆస్వాదించి అన్ని రకాల పదవులు పొంది నిజంగా ఇలాంటి వాళ్ళు పోతున్నారంటే తల్లి పాలు గారి తల్లి రొమ్ములు గుద్దినట్టే ఇలాంటి ద్రోహులు. కాబట్టి వీళ్ళతోటి పెద్దగా బీఆర్ఎస్ పార్టీకి ఒరిగేదేం లేదు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది పోయినా కేసీఆర్ గారు ఒక్కరు పోతే వేల మందిని తయారు చేసి పెట్టాడు ఆల్రెడీ. బీఆర్ఎస్ పార్టీలో ఒక కరుడు కట్టిన సైనికులు ఉన్నారు ఈ రా ఈ పార్టీలో. ఏ పార్టీలో లేరు, మీకు కాంగ్రెస్ లో లేరు, నీకు బీజేపీలో లేరు, ఇంకా వేరే పార్టీలో లేరు. కానీ ఈ పార్టీలో, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీలో చాలా కరుడు కట్టిన, అవసరమైతే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం, ఈ పార్టీ కోసం ప్రాణాలు కూడా ఇచ్చే సైనికులు ఈ పార్టీలో ఉన్నారు. కాబట్టి ఎవరో ఒకరిద్దరు పోయినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీకి ఒరిగేది ఏం లేదని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తుంది.
ఒకరిద్దరు ఒకరిద్దరు రామ్మూర్తి గారు సబ్జెక్ట్ టు the కరెక్షన్ ఒకరిద్దరు కాదు, ఒకరిద్దరు సబ్జెక్ట్ టు the correction ఒకరిద్దరు కాదు, చాలా మంది పోయారు ఇప్పటికే. ఎంపీలు కొంతమంది పోయారు, ఎమ్మెల్యేలు పోతూనే ఉన్నారు, కొంతమంది కీలక నేతలు కూడా పోయిన పరిస్థితి ఉంది. ఒకరిద్దరు అంటున్నారు మీరు, ఒకరిద్దరితో జస్ట్ సైడ్ చేస్తున్నారు కానీ బట్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగానే ఉందనేది చాలా మంది ఫీలింగ్.
అన్నా మీకు మీకు కూడా తెలుసు, పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుండి టిఆర్ఎస్ పార్టీలో కలిస్తే కనీసం ముగ్గురు నలుగురు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అధికారంలో ఉంది. కాబట్టి ఎవరో పోయినంత మాత్రాన ఏదో ఆ పార్టీకి ఒరుగుతుందని అనుకునడం, ఇబ్బంది అవుతుందని అనుకోవడం తప్పు. పార్టీ అనేది ఎప్పుడు శాశ్వత పరిష్కారాలు, శాశ్వతమైన తెలంగాణ ప్రజల మనోభావాన్ని ఆ పనిచేస్తూ ముందుకు పోతుంది. ఎందుకంటే ఇక్కడ మా నాయకులకు కుదవలేదు. మాకు మా దగ్గర నీకు ఈ కాంగ్రెస్, బీజేపీ ఇతర పార్టీల కంటే గొప్ప నాయకులు మా పార్టీలో ఉండు. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఆ చాలా మంది చాలా మంది నాయకులు ఈ పార్టీలో కరుడు గట్టిన తెలంగాణ పోరాట యోధులు ఉన్నారు. ఈ పదవుల కోసమో ఏదో ఆశపడతామనో, సావుదలకు ఏదైనా ఇంకా మంత్రి పదవి వస్తుందనో, ఇంకేదైనా చేస్తామనో పోయే ఇట్లాంటి ఎదవాలని నిజంగా చెప్తున్నా.
కానీ జన జనాలు welcome చేయట్లేదు కదా రామ్మూర్తి గారు.
ఎందుకంటే నేను ఒక ఉద్యమకారుని, మా పదవుల్ని కాదని మాకు రావాల్సిన పదవుల్ని గుంజుకొని, మాకు రావాల్సిన టిక్కెట్లు గుంజుకొని, మాకు రావాల్సిన అన్ని రకాల హక్కుల్ని గుంజుకొని బాగుపడ్డాయి చాలా మంది.
కానీ
ఇలాంటి వాళ్ళే కాదు, ఈయన ఈయనంటే ఉద్యమంలో ఉన్నాడు, పోరాటంలో ఉన్నాడు, ఆయనకి ఏం చేయాలో తెలంగాణ రాష్ట్ర సమితి అన్ని చేసింది. అయినా ఇక అధికారం లేదు వెళ్ళిపోతాం అంటే వాళ్ళని మనం ఏమనాలో మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి వాళ్ళతోటి బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పడుతుంది, ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది. వీళ్ళే కాదు ఇంకెవరైనా పోతున్నాం. ఈ మధ్య నేను కూడా ఈ సందర్భంలో చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీని విడిచిపోయే ఎవడైనా, ఎందుకంటే మా హక్కుల్ని గుంజుకున్నారు, మా ద్వారా మీకు టిక్కెట్లు వచ్చినాయి, మీరు గెలిచారు, మీకు నిజంగా సిగ్గు శరము మానం మర్యాద, మీరు నిజంగా పోరాట యోధులని అనుకునే వాళ్ళు లేదా ప్రజాప్రతినిధులు అయితే రాజీనామా చేసి నువ్వు ఏ పార్టీ కన్నా వెళ్ళిపోండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ రెడ్డి గారు, ఆయన రాజీనామా చేయాలి నిజంగా ఈ పార్టీతోటి గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు ఏం తక్కువ చేయలే ఈ పార్టీ. ఇప్పుడు కూడా ఈ పార్టీని విడిచిపోతున్నావు అంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వెళ్ళు, ఏడికైనా పో, ఈడి ఈ పార్టీ కాదు ఇంకే పార్టీ కన్నా పో. కానీ నువ్వు పోతున్నప్పుడు నువ్వు గెలిపించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ వెంటనే రాజీనామా చేసి పోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మా విద్యార్థి నాయకులు కూడా, మా నాయ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు కూడా ఈరోజు నిన్ను అడ్డుకోవాలని చూస్తున్నారు, నిన్ను అడగాలని చూశారు. కానీ నువ్వు కనీసం వాళ్ళకు మాట్లాడకుండా వాళ్ళని అరెస్ట్ చేయించడం ఇది నీ జీవితంలో తీరని మచ్చ నీ జీవితంలో, ఈ తెలంగాణ పోరాటంలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇట్లాంటి శ్రీనివాస రెడ్డి లాంటి వాళ్ళు ఉండడమే నిజంగా తెలంగాణ తల్లి, తెలంగాణ అమరవీరులు నిజంగా బాధపడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
రామూర్తి గారు రామూర్తి గారు రైట్. నేనేమంటున్నానంటే అఫ్ కోర్స్ మీ పార్టీలో కరడుగట్టిన బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, బలమైన వ్యక్తులు ఉండి ఉండొచ్చు, నేను కాదంటలేదు. కానీ ఎవరైతే కావాలో జనాల సపోర్ట్ కావాల్సిన అవసరం ఉంది. జనాల్లో ఈ విధంగా వరుస పరిణామాల్లో జనాల్లో మీ పార్టీ పైన ఉన్నటువంటి నమ్మకాన్ని సన్నగిల్లే ప్రమాదం ఉంటుంది కదా. ఎందుకంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్క సీట్ అన్నా గెలుస్తుందని ఒక అంచనా వేశారు, కానీ అది కూడా సంపాదించుకోలేకపోయారు మీరు.
అంటే ఈడ చాలా క్లియర్ భయ్యా, ఎందుకంటే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికలకు ముందే రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఆరేడు సీట్లు బీజేపీ గెలుస్తుందని చెప్పాడు. అంటే బీజేపీ పార్టీకి అమ్ముడుపోయిన ఒక దొంగ ఒక పార్టీ ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఒప్పందాలు ఇక్కడ ఏమన్నది బీఆర్ఎస్ పార్టీని కట్టడి చేయాలి, కేసీఆర్ గారిని చిన్నగా చేసి చూపెట్టాలి. ఈ ఈ దుర్మార్గమైన కుట్రలో ఈ బీజేపీ కాంగ్రెస్ ఏకమై బీఆర్ఎస్ పార్టీని అడ్డుకోవాలనే ఒక కుట్రలో భాగంగా జరిగిన ఎన్నికలు అది క్లియర్ గా అయింది. ఏదైతే ఆయన చెప్పాడో ఎన్నికలకు ముందు, కావాలంటే మీరు చూడండి, ఎన్నికల కంటే ముందు వేసిన ఆ ఎంపీ సీట్లే గెలిచినాయి. అంటే ఆయనకు తెలియకుంటే, ఆయనకే సంబంధం లేకుంటే ముందే ఎట్లా చెప్పగలుగుతాడు ఈ సీట్లు బీజేపీ గెలుస్తున్నాయి?
అంటే అంటే రామూర్తి గారు రామూర్తి గారు అంటే ఆయన ఇంటెన్షన్ ప్రకారం, ఆయన ఉద్దేశం ప్రకారం, రామూర్తి గారు రామూర్తి గారు ఆయన ఉద్దేశం ప్రకారం బీఆర్ఎస్ కంటే బీజేపీ బలంగా ఉందనుకున్నారేమో, అందుకే ఆ మాట అన్నారేమో.
కాబట్టి ఇది ఇదంతా చీకటి ఒప్పందం, ఇద్దరు దొంగలు చేశారు. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర ఆ మనోభావాల కోసం పనిచేస్తున్న బీఆర్ఎస్ పార్టీని కట్టడి చేయాలి. ఎందుకంటే పార్లమెంటులో మేము గొంతెత్తాలి మేము మాత్రమే. రేపు ఏడు మండలాల కోసం పోరాడాలన్నా, రేపు ఉక్కు ఫ్యాక్టరీ కోసం పోరాడాలన్నా, రేపు కోచ్ ఫ్యాక్టరీ కోసం పోరాడాలన్నా పోరాడేది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఈ బీఆర్ఎస్ పార్టీని పార్లమెంట్ లో ఉండకుండా చూడాలనే మోడీ తలంపుని ఇక్కడ రేవంత్ రెడ్డి దాన్ని ఆ సెట్ చేశాడు.
Right
కాబట్టి రేవంత్ రెడ్డి, మోడీ వీళ్ళిద్దరు కూడా బొమ్మ బొరుసు, వీళ్ళిద్దరు తోడు దొంగలే. వీళ్ళిద్దరి వల్ల బీఆర్ఎస్ పార్టీ ఏం కాదండి. ఇప్పుడు ఏమి బీఆర్ఎస్ పార్టీకి ఒరిగేది ఏం లేదు. ఇంకా రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు చేసిన దగాలు, వాళ్ళు చేసిన అబద్ధాలు ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి మహిళలు కానీ, వృద్ధులు కానీ, రైతులు కానీ అందరూ కూడా కోపంతో అసలు ప్రజలను ఊర్లలోకి పోతే ఉమ్మేసేటే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది. బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే కెపాసిటీ ఉన్న ఏకైక పార్టీ, తెలంగాణ ప్రజల హక్కుల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీని ఈ సందర్భంగా మీ ద్వారా Telangana ప్రజలకు తెలియజేస్తుంది.
right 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 Suja Sujatha గారు, ఏంటిది రివెంజ్ పాలిటిక్స్ అనుకోవాలా, లేదంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తాన్ని పన్నెండు మంది గంపగుత్తుకు వెళ్ళిపోతే welcome చేశారు, ఆ పార్టీలో ఆ పార్టీలో మెర్జ్ చేసుకున్నారు వాళ్ళందరినీ కూడా. సో ఇది అటువంటి కైండ్ ఆఫ్ రివెంజ్ పాలిటిక్స్.